అందరికీ నమస్కారం. Welcome to icon politics. Sir, పక్క రాష్ట్రంలోన కేసీఆర్ గారు ఆ, అక్కడ కమిషన్ వేస్తే, ఆ, కాళేశ్వరం మీద కమిషన్ వేస్తే ఆ కమిషనర్కి నేను కమిషన్ నేను హాజరు కాను అని చెప్పేసి నాకు దాని నుంచి మినహాయింపు ఇవ్వమని చెప్పేసి హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. అక్కడ దెబ్బలు మొట్టికాయలు వేసుకున్నారు. ఆయన్ని ఆదర్శంగా తీసుకున్నారేమో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు నాకు నలభై పర్సెంట్ ఓట్లు వచ్చాయి కాబట్టి నాకు ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే, లేకపోతే ఒప్పుకునేది లేదు. ముందు సీట్ అడుక్కున్నారు, తర్వాత కారు కారు అలో చేయమని చెప్పి అడుక్కున్నారు, తర్వాత ఇప్పుడు ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా అడుక్కున్నారు, స్పీకర్ ఇవ్వననేసరికి ఇప్పుడు హైకోర్టుకి వెళ్ళారు. ఏంటి సార్ ఈ దారుణం? అంటే రాజ్యాంగం తెలుసు అనుకుంటున్నారా, తెలియదు అనుకుంటున్నారా, ఏంటి ఎలా చూడాలంటారు? ఈయనకి కేసీఆర్ గారు ఈయనకి ఆదర్శప్రాయుడా ఏంటి, ఎలా చూడాలంటారు దీన్ని? ఏం జరగబోతుంది కోర్టులో? అసలు ఈ కోర్టులో అడ్మిట్ అవుతుంది అసలు ఈ కేసు? ఇది కోర్టుకు సంబంధించిన కోర్టు కోర్టు పరిధిలోకి వస్తుంది అసలు ఇది? మీ విశ్లేషణ చెప్పండి సార్. ఇది
జగన్మోహన్ రెడ్డి గారి నిన్నటి హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ చూసిన తర్వాత నాకు ఒక పాపులర్ సామెత గుర్తుకొచ్చింది. తిక్కలోడు తిరణాలకు వెళ్తే ఎక్కాదిక్క సరిపోయిందని చెప్పని. ఎందుకంటే ఒక అమాయకుడు తిరణాలకు వెళ్ళాడు, కొండ మీద దేవాలయం ఉంది, జనం అందరూ మెట్లెక్కి వెళ్తున్నారు, వాళ్ళని చూసి మెట్లెక్కి పైకి వెళ్తున్నాడు, దర్శనం చేసుకున్న వాళ్ళు దిగి వస్తున్నారు, వాళ్ళని చూసి మెట్లు దిగి వస్తున్నాడు. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎక్కే వాళ్ళని చూసి ఎక్కడం, దిగే వాళ్ళని చూసి దిగటమే సరిపోయింది, కానీ గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిజంగానే ఆయనకి ప్రజల పట్ల అంకిత భావం, చిత్తశుద్ధి, ప్రజా సమస్యల పట్ల స్పందించే లక్షణం, పోరాట తత్వం ఉండుంటే ఎంత సంఖ్యాబలం ఉందనేది ఎవరు పరిగణలోకి తీసుకుంటారు? ఏ స్థాయి ఆయన కల్పించారనేది ఎవరు పరిగణలోకి తీసుకుంటారు? ఆయన ప్రజల తరపున వాణి వినిపిస్తున్నాడా లేదా, మా గొంతుకగా అసెంబ్లీలో స్పందిస్తున్నాడా లేదా అని చెప్పిన ప్రజలు ఆయన్ని తరచు చూస్తారు తప్ప ఆయన నెత్తిన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అనే కిరీటం ఉందా లేదా, ఆయనకి నాలుగు కార్ల కాన్వాయ్ ఉందా లేదా, ఈ అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే ప్రోటోకాల్స్ ప్రజలకు అనవసరం. ప్రజలకు కావాల్సింది తమ సమస్యల పట్ల స్పందించే అసలు సిసలు ప్రతిపక్ష నాయకుడు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉండే హోదా వేరు, వైసీపీ పార్టీ పక్ష నాయకుడిగా ఉండే స్థాయి వేరు. కానీ స్పందించేవాడికి, ప్రభుత్వం మీద అలుపెరగని పోరాటం చేసేవాడికి తన వెనుకున్న సంఖ్యాబలంతో సంబంధం లేదు. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు అతనికి ప్రతిపక్ష హోదా కట్టబెట్టకున్నా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పని గొంతెమ్మ కోరికలు కొడతా ఉన్నాడు. స్పీకర్ గారికి గతంలో లేఖ రాశాడు. స్పీకర్ గారు దాన్ని పరిగణలోకి తీసుకోలేదు. మీరైనా స్పీకర్ గారిని ఆదేశించి నాకు ఆ స్థాయి కల్పించండి అని చెప్పని ఇప్పుడు హైకోర్టులో కేసు ఫైల్ చేశాడు. ఇక్కడ ఆ స్థాయి ప్రజలు కట్టబెడితే నువ్వు వద్దన్నా స్పీకర్ గారు ఆ స్థాయి కల్పిస్తారు. ఆ స్థాయి కట్టబెట్టాల్సిన బాధ్యత, ఆ స్థాయి కట్టపెట్టించుకోనే విధంగా ప్రజల్ని మెప్పించుకోవాల్సిన బాధ్యత రాజకీయ పార్టీగా మీది. మీకు ఈ స్థాయి ఓట్లు ఇవ్వాల్సిన బాధ్యత ప్రజలది. ప్రజలు మీకు ఇవ్వద్దు అని డిసైడ్ అయ్యారు. మీరే చెప్పారు కదా, నా పాలన వల్ల మంచి జరుగుంటే నాకు ఓటేయండి అని చెప్పని. ప్రజలు మీ వల్ల నా మంచి జరగలేదని చెప్పని ఫీల్ అయ్యారు. మీ వల్ల వాళ్ళ జీవితాల్లో నష్టం జరిగింది, వాళ్ళ బిడ్డలకు సరైన భవిష్యత్తు దక్కలేదు, రాష్ట్ర భవిష్యత్తు దెబ్బతింది అని చెప్పని ప్రజలు ఫీల్ అయ్యారు. కాబట్టి మీకు ఇవాళ ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా అంటే నియామకం చేపట్టడానికి కావాల్సిన సంఖ్యాబలం ప్రజల బలం. మీకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ప్రజలకు అవకాశం ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలకు అవకాశం ఇచ్చారు. ఈ రెండు అవకాశాలని అనుభవపూర్వకంగా ప్రజలు తెలుసుకున్న తర్వాత మీరు ఆ రెండు స్థానాలకి సరిపోరని చెప్పని ప్రజలు ఫీల్ అయ్యి మీకు ఆ స్థాయి కల్పిన అవసరం లేదని చెప్పని ప్రజలు ఒక భావనకు వచ్చి మీకు పదకొండు స్థానాలకు మాత్రం కట్టబెట్టారు. ఇటువంటి పరిస్థితిలో అయ్యా బాబు నాకు లేని మర్యాదలు కట్టబెట్టండి అని చెప్పని నా కారు లోపలికి అలో చేయండి, అసలు అడుక్కోవటం ఏంటి? ఇవాళ గతంలో దొరబాబు గారు, కిషన్ రెడ్డి గారు ఇద్దరే భారతీయ జనతా పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీ పక్షం ఉండేది. నోముల నరసయ్య గారితో పాటుగా ఇంకొకరు ఎవరో సిపిఎం నుంచి ఇద్దరే ఉండేవారు, సిపిఎం ఎమ్మెల్యేలు తమ్మినేని వీరభద్రం గారు లేకపోతే ఎవరు, మొత్తానికి ఇద్దరే ఉండేవారు. వారు ఇద్దరే శాసనసభ్యులు ఆ పక్షం తరపున ఉన్నా కూడా అవిశ్రాంతమైన పోరాటం చేశారు. వాళ్ళు ప్రజా సమస్యల మీద స్పందించేవాళ్ళు, సభలో వాళ్ళ వాణి వాళ్ళ వాణి చాలా బలంగా వినిపించేవాళ్ళు, ప్రజా సమస్యల పట్ల స్పందించేవారు. మీ పరిస్థితి ఏంటి? వాళ్ళ పదకొండు మంది శాసనసభ్యులు ఉన్నారు. మోస్ట్ మోస్ట్ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్న నాయకుడు మీ జగన్మోహన్ రెడ్డి. ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికి శాసనసభకు వచ్చారు. శాసనసభకు రావటానికి శాసనసభ్యులని గేట్ నెంబర్ ఫోర్ నుంచి నడిచి రావాలి, వాళ్ళ కార్లు లోపలికి అనుమతి లేదు అనేది ఒక నిబంధన ఉంది. మంత్రులు, ముఖ్యమంత్రి వాహనాలు మాత్రం లోపలికి అలో చేస్తారు, స్పీకర్ గారి వాహనం మాత్రం అలో చేస్తారు. సాధారణ శాసనసభ్యులు గేట్ నెంబర్ ఫోర్ దగ్గర వాహనం దిగేసి నడిచి రావాలనేది శాసనసభ నియమావళి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో కూడా ఆ నియమావళి అమలు జరిగింది. అటువంటప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా లేని మీరు ముఖ్యమంత్రి కాదు, లీడర్ ఆఫ్ the opposition కాదు, మీ ఎమ్మెల్యేలు పంపించి నిన్నగాక మొన్న మీ మీద నెగ్గిన Chandrababu naidu గారి దగ్గరికి వెళ్ళి ఏ అంశం గురించి మీరు ఒక అడుగు వెనక్కి తగ్గి తలంచుకొని Chandrababu naidu గారి దగ్గరికి వెళ్ళి లాబింగ్ చేయించుకున్నారు? ఏదన్నా మీ పులివెందుల నియోజకవర్గానికి ఏమైనా నిధుల కోసమా? మీ పులివెందుల నియోజకవర్గానికి సంబంధించిన పెండింగ్ పనులు ఏదైనా పూర్తి చేయమని చెప్పనే? మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజలకి ఏదైనా పథకాలు అందటపోతుంటే వాటిని అందించండి అని చెప్పని అభ్యర్థించారా? కాదు కాదు, తమరి కారుని లోపలికి అలో చేయమని చెప్పాను. ఎంత సిగ్గుచేటది! ఆత్మగౌరవం లేదా మీకు? ప్రజలు నాకు ఈ స్థాయి కల్పించారు, దీనికే కట్టుబడి ఉంటాను నేను అని చెప్పనే విఘ్నత ఎందుకు ప్రదర్శించలేకపోతున్నారు? ఆ గివెన్ సిచ్యుయేషన్ ని ఎందుకు సర్దుబాటు చేసుకోలేకపోతున్నారు మీరు? ఇవాళ హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్ళి వన్ టెన్త్ షేర్ ఉండాలి అనేది సభలో సాంప్రదాయం ఉంది. కౌలన్ షక్డర్ లో క్లియర్ గా మెన్షన్ చేస్తుంది. ఇవాళ అసెంబ్లీలో పాటిస్తున్న నియమాలు సాంప్రదాయాలు మొత్తం కూడా కౌలన్ షక్డర్ నుంచే పాటిస్తా ఉన్నారు. దాంట్లో క్లియర్ గా పదో వంతు సంఖ్యాబలం ఉండాలి అని చెప్పని మెన్షన్ చేస్తుంది. పార్లమెంటులో ఒక క్లియర్ లెజిస్లేషన్ ఉంది. అక్కడ పదో వంతు సంఖ్యాబలం లేని కారణంగానే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మల్లికార్జున ఖర్గే గారిని, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అధీర్ రంజన్ గారిని ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా పార్లమెంట్ లో గుర్తించలేదు. కాంగ్రెస్ పార్టీకి ఆ స్థాయి సంఖ్యాబలం రాలేదు కాబట్టి. ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఆ స్థాయి సంఖ్యాబలం వచ్చింది కాబట్టి రాహుల్ గాంధీ గారికి ఆ స్థాయి కల్పించారు. ఇది కళ్ళ ముందు కనిపిస్తా ఉంది కదా. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పి జనార్దన్ రెడ్డి గారు ఆయనకి సంఖ్యాబలం దక్కల, ఇరవై ఆరు స్థానాలకే కాంగ్రెస్ పార్టీ పరిమితం అయింది ఉమ్మడి రాష్ట్రంలో. ఆయనకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఇవ్వాల, ఇవ్వకున్నా ఇరవై ఆరు మంది శాసనసభ్యులతో ఆయన ప్రభుత్వానికి చెమటలు పట్టించే విధంగా వ్యవహరించేవారు. ఆ రోజుల్లో నిత్యం ప్రభుత్వాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుండేవాళ్ళు విమర్శలతో. పోరాట తత్వం ప్రదర్శి ప్రదర్శించగలిగి ప్రజల సమస్యలను అవగాహన చేసుకొని అర్థం చేసుకొని వాటి గురించి స్పందించే లక్షణం నాయకులు వ్యవహరించే తీరు అది. మీకు ప్రజా సమస్యల పట్ల అవగాహన లేదు, స్పందించే లక్షణము లేదు, పోరాట తత్వాన్ని ప్రదర్శించగలిగే నైజం లేదు. కాబట్టి నాకు కిరీటం పెట్టండి, నాకు పెద్ద సీట్ వేయండి, నా కారు లోపలికి ఎలా చేయండి అని చెప్పని గొంతెమ్మ కోరికలు కోరుతా ఉన్నారు మీరు.
నూటికి నూరు పాళ్ళు మిమ్మల్ని మీరు అవమానపరుచుకుంటా ఉన్నారు. మీ వెనక నిలబడ్డ మీ శాసనసభల స్థాయి కూడా మీరే తగ్గించుకుంటా ఉన్నారు. ఇవాళ మీ తరపున వెళ్ళి లాబింగ్ చేసే బాధ్యత వాళ్ళ మీద పెడుతున్నారు అని అంటే, తాము ఒక పార్టీ నిన్నటిదాకా పరిపాలన చేసిన పార్టీ, తాము ప్రతిపక్షాలకు కనీస గౌరవం కూడా ఇవ్వలేదు. కానీ వాళ్ళు మీకోసం వెళ్ళి వాళ్ళు అధికార పార్టీ దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడి లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారి దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడే పరిస్థితి సృష్టిస్తున్నారు మీరు అని అంటే, నూటికి నూరు పాళ్ళు మీ వెసులుబాట్ల కోసం నువ్వు ఖచ్చితంగా మీ పార్టీ నాయకులను కూడా అవమానపరుస్తా ఉన్నారు. ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి ఈ వైఖరి ఖచ్చితంగా నవ్వుల పాలు అయ్యే విధంగానే ఉంది. అంటే ఆ ఆయన ఎంతసేపటికి తనకి లేని హక్కు కల్పించమంటా ఉన్నారు. ఇప్పుడు పార్లమెంట్ అసెంబ్లీకి వచ్చావు, ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసావు, ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తివి నీ సీట్లో కూర్చున్నావా ఒక ఐదు నిమిషాలన్నా? కనీసం మీ పార్టీ శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసే వరకన్నా ఉన్నావా? ఐదు నిమిషాల్లో ప్రమాణ స్వీకారం ముగించుకొని బయటకు వెళ్ళిపోయారు. మీకు ఎందుకు ఏ హోదా ఉంటే మాత్రం మీకు ఉపయోగం ఉంది? మీరు సభకు వచ్చి రాష్ట్రం గురించి ప్రజల గురించి స్పందించినప్పుడు ఖచ్చితంగా రేవంత్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సలహా సంప్రదింపులు ఎవరిస్తున్నారో తెలియదు, ఎవరు సలహాలు ఆయన తీసుకుంటున్నారో అమలు చేస్తున్నారో తెలియదు. కానీ ఇవాళ నిన్నటి నుంచి ప్రజల్లో చాలా నవ్వులు పాలవుతా ఉన్నాడు ఆయన.
ధన్యవాదాలు సార్. ఖచ్చితంగా ఈ విషయంలో సలహాదారులు ఏమో తెలియదు కానీ, పైగా బడ్జెట్ కేటాయింపులు ఇంత ఈ విధంగా వచ్చిన తర్వాత మరి ఇప్పుడు ఢిల్లీలో పెడుతున్నారు, ఢిల్లీలో ధర్నా పెడ ధర్నా చేస్తూ ఉంటున్నారు. చూడాలి మరి. ఎలాగో ఆయనకు సపోర్ట్ చేసి కొన్ని ఛానల్స్ ఉంటాయి కదా, ఇప్పుడు కూడా అలాగే సపోర్ట్ చేస్తాయో లేదో. అలాగే ఈ విషయంలో ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళారు ఆల్రెడీ, ఖచ్చితంగా అక్కడ మొట్టుకెళ్తే ఖచ్చితంగా తింటారని ఆశిద్దామండి. ధన్యవాదాలు సార్.